Mangalagiri, Tadepalli పట్టణాల్లో క్యాన్సర్పై అవగాహన కలిగించే ర్యాలీలు నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. తాడేపల్లిలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మణిపాల్ హాస్పిటల్ ఆధ్వర్యాన క్యాన్సర్పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Vijayawada police commissioner S V Rajasekhar Babu, జిల్లా S P S Satish Babu, hospital oncology విభాగం director doctor Krishna Reddy, senior surgical oncologist doctor Dharmendra, director doctor Sudhakar తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఫిబ్రవరి ఫోర్త్న ప్రపంచవ్యాప్తంగా ఈ వరల్డ్ క్యాన్సర్ డే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఏంటంటే అందరం అంటే డాక్టర్సు, సొసైటీ, మీడియా, గవర్నమెంట్ అందరూ కలిసి వివిధ కార్యక్రమాల ద్వారా ఈ క్యాన్సర్ అవేర్నెస్ అనేది ప్రజల్లో తీసుకురావటానికి రూపొందించిన రోజు ఇది. సో దాంట్లో సందర్భంగా ఈరోజు మేము సిపి సార్ రాజశేఖర్ సార్ని, సతీష్ సార్ని, గుంటూరు ఎస్పీ సార్ని, తర్వాత మా సర్వైవర్స్ని వీళ్ళందరినీ పిలిచి మా కన్సల్టెంట్ తోటి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా వారి స్టోరీసు, వాళ్ళ సక్సెస్ స్టోరీస్, వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ ఈ జబ్బు బారిన పడి దాని నుంచి బయటపడ్డ వాళ్ళ విజయగాథల్ని ప్రజలకు తెలియచేయటం ద్వారా వాళ్ళల్లో భయం, ప్రజల్లో భయం పోగొట్టి వాళ్ళు ముందుకు వచ్చే విధంగా చేయటానికి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇలాగా చేయటం జరిగింది. సో ఈ విషయం మీ ద్వారా అందరికీ చేరవేయాలన్నది మా ఆకాంక్ష. సో టిప్స్ ఒకటి, మనకి మోస్ట్ ఆఫ్ the cancers రావటానికి మెయిన్ కారణం ఏంటంటే స్మోకింగు. పొగాకు ఏ రూపంలో తీసుకున్నా కూడా అది క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది. సో చుట్టైనా, బీడీ అయినా, సిగరెట్ అయినా, తంబాకు అయినా, లేకపోతే నస్యం ఏదైనా సరే పొగాకు ఏ రూపంలో తీసుకున్నా కూడా దానివల్ల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని పొగాకుకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. సో తర్వాత ఆల్కహాల్, ఆల్కహాల్ వల్ల కూడా క్యాన్సర్స్ ఉంటాయి. ఈ ఆల్కహాల్, స్మోకింగ్ ఈ రెండు కలిసి చేసే వాళ్ళకి ఇంకా ఆ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా ఏంటంటే ఇన్ఫెక్షన్స్, మెయిన్గా ఏంటంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల దాదాపుగా డెబ్బై శాతం సర్విక్స్ క్యాన్సర్స్ ఈ వైరస్ వల్ల వస్తూ ఉంటుంది. సో మనకి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఈ దీనికి టీకా అందుబాటులో ఉంది. ఈ టీకాని ఇప్పుడు పోయిన సంవత్సరం central government finance minister Nirmala Sitharaman గారు కూడా ఈ ప్రజలందరికీ మన యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో భాగంగా ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వ్యాక్సినేషన్ కూడా పెట్టి అందరికీ, ఆడపిల్లలందరికీ వ్యాక్సిన్ చేయించాలని ముఖ్య ఉద్దేశంతో వచ్చారు. ఈ వ్యాక్సిన్ చేయటం ద్వారా ఈ సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనే దాన్ని మనం తగ్గించడానికి అవకాశం ఉంది.
ఒక అవేర్నెస్ని స్ప్రెడ్ చేయాలా, అదేవిధంగా సమాజంలో క్యాన్సర్ పట్ల ఉన్న భయాలని తుంచేయాలా అనే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా బాగా ఉంది. ఈరోజు కొందరు సర్వైవర్స్ బ్రాండ్ అంబాసిడర్స్గా కొంత ఈరోజు వారు తమ స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఇలాగా కొన్ని మోటివేషనల్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ సమాజంలో క్రియేట్ చేస్తే టెస్టింగ్లో రెగ్యులర్గా చెకప్ చేసుకోవడము, లేదంటే ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కూడా భయపడకుండా ముందుకు వెళ్ళడం అనేది ఈరోజు చాలా ఇంపార్టెంట్. సో దానికి మణిపాల్ హాస్పిటల్స్ వారు తీసుకున్న చర్యల్ని నేను అభినందిస్తున్నాను. కనీసం ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డేలో కొందరైనా కూడా ఈరోజు కొంత అవేర్నెస్ పొంది టెస్టింగ్స్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి నా సలహా. Thank you. కుటుంబాలకు కూడా ప్లాన్ చేస్తున్నాము. త్వరలోనే ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ కూడా ప్లాన్ చేస్తున్నాం. కొన్ని హాస్పిటల్స్ కూడా మా దగ్గరకు వస్తున్నాయి. ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం.
ఇదిలా ఉండగా mangalagiriలోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మార్కండేయ కాలనీ యూపీహెచ్సి ఆధ్వర్యంలో కూడా mangalagiri టౌన్లో క్యాన్సర్ అవగాహన ర్యాలీ జరిపారు. ఈ సందర్భంగా U P H C medical officer doctor Harshavardhan మాట్లాడారు.
ఈరోజు మనకి ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మన యూపీహెచ్సి మార్కండేయ కాలనీ పరిధిలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళ దగ్గర మనం ప్ర అవగాహన ర్యాలీ అనేది చేయటం జరిగింది. దీని భాగంలో దీ ఇందులో భాగంగా మన ఏఎన్ఎంస్ ఆశాలని అందరినీ తీసుకొని వెళ్ళి ర్యాలీగా చేసి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకి అవగాహన కలిగించాము. దీంట్లో ఈ ప్రోగ్రాంలో మనకి ఏంటంటేను ఈ పాంప్లెట్లు అవన్నీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. రొమ్ము క్యాన్సర్ గురించి, నోటి క్యాన్సర్ గురించి, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురించి అవగాహన అనేది కలిగే కలగజేశాం.
రావడానికి ముఖ్యంగా గల కారణాలు ఏంటి సార్?
క్యాన్సర్కి రా క్యాన్సర్ రావడానికి ముఖ్యంగా గల కారణాలు ఏంటంటే జెనెటికల్ ఫ్యాక్టర్స్ అండి. ఇంకొకటి మనం తినే ఆహార పదార్థాలు, ఇంకొకటి హైజీన్. మెయిన్ ఏంటంటే ఫిమేల్లో వచ్చేసరికి క్లీన్లీనెస్ అంటే శుభ్రత అవన్నీ సరిగ్గా లేకపోవటం వల్ల జెనైటల్ క్యాన్సర్ అనేది వస్తుంది జెనైటల్ ఏరియాలో. సో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఇవన్నీ అన్నమాట. సో ఇవన్నీ అన్నమాట. ఇంకొకటి గడ్డలు ఏమన్నా అంటే దీర్ఘకాలికంగా గడ్డల్లాగా ఉండిపోయి పెరుగుతూ ఉన్నది. తర్వాత ఏమిటంటే నొప్పి రావటం, ఇవన్నీ ఏమన్నా జరిగినా కానీ అది చాలామంది వదిలేస్తారు, నొప్పి లేదులే గడ్డ ఏముందిలే అని చెప్పి. అలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి మా దగ్గరికి వస్తే మేము దగ్గరుండి అది అది చూసి మేము హయ్యర్ సెంటర్కి రిఫర్ చేస్తాం.
ప్రధానంగా ఎక్కువగా మహిళల్లోనే ఈ క్యాన్సర్ లక్షణాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఎక్కువ మంది కూడా వాళ్ళే ఉంటారు. మహిళలే కాకుండా పురుషులకి ఎక్కువగా రాకుండా ఉంటుందా?
క్యాన్సర్ ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యాన్సర్ అనేది ఉంటుందండి. మహిళల్లో వచ్చేసరికి ఇక్కడ మెయిన్ సర్వైకల్ క్యాన్సర్ రావడానికి కారణం ఏంటంటే హెర్పస్ వైరస్ కారణాలు ఉంటాయి. తర్వాత ఏంటంటే ఇంకొకటి రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడాను క్యాన్సర్ వచ్చే ఛాన్సులు ఉంటాయి.
మీ ఏరియాలో ఇప్పుడు దాకా ఎవరన్నా గుర్తించారా అలా క్యాన్సర్ లక్షణాలు
మా ఏరియాలోనండి ఇవాళ ఇద్దరు వచ్చారు సస్పెక్టెడ్, మేము హయ్యర్ సెంటర్కి పంపించాం.
ఎవరన్నా వచ్చారా? ఇప్పుడు ప్రధానంగా సిగరెట్, గుట్కా, ఖైనీ తినే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
సిగరెట్టు, గుట్కా, ఖైనీ వాళ్ళకి ఏంటంటేనండి, గుట్కా, ఖైనీ వాళ్ళు తినేదానికి ఓరల్ క్యాన్సర్స్ వస్తాయి. గతంలో నేను క్యాన్సర్ హాస్పిటల్లో పనిచేశాను ఇక్కడ రాకముందు. సో దానివల్ల ఏమిటంటే మెయిన్ అప్పుడు పేస్ట్ చూసే పేషెంట్లో ఏంటంటే మెయిన్ గుట్కా, ఖైనీ వాళ్ళ వచ్చేసరికి ఓరల్ క్యాన్సర్ వస్తుంది. సో ఈ స్మోకింగ్ వాటి వల్ల ఏంటంటే లంగ్ క్యాన్సర్ అనేది ఉంటుంది.
ఓవరాల్గా ప్రజలకి ఏం సూచన ఇద్దాం అనుకుంటున్నారు క్యాన్సర్ తగ్గుబాటు?
అంటే మనకి ఆ మంచి సరైన ఆహార అలవాట్లు మనం ఉన్నప్పుడు ఈ క్యాన్సర్ నుండి మనం తొందరగా బయటపడడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే క్యాన్సర్ అనేది ఎప్పుడు ప్రైమరీగా ఎవరికి తెలియదు. ఏంటంటే టెరిషియరీ స్టేజ్లో తెలుస్తుంది. ఫైనల్గా ఏంటంటే కీమోథెరపీలు ఇంకా సర్జరీలకి ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాతే వాళ్ళకి కనబడుతుంది. అదొక ఐస్బర్గ్ ఫెనామినా అంటారు దాన్ని. మనం ఆ ఐస్బర్గ్ ఫెనామినా బయటికి కొద్దిగా కనబడుతుంది, కానీ డిసీజ్ లోపల చాలా డెవలప్ అయిపోతుంది.
క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయని తెలుసుకోవడానికి ప్రధానంగా మొట్టమొదటి స్టేజ్లోనే తెలుసుకునే విధానం ఏ ఎలా తెలుసుకోవచ్చు?
మొట్టమొదటిలోనే అంటే ఏంటండి, గడ్డ ఏమన్నా ఉందా శరీరంలో, ఎక్కడైనా ఏ రీజన్లోనే గడ్డ వచ్చినప్పుడు సో దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి ఒక రెండు నెలలు మూడు నెలలు మించి అది అట్లానే ఉందనుకోండి, పెరుగుతుందా లేక తరుగుతుందా అనేది మనం చూసుకొని మన వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గర మా దగ్గరికి వస్తే యూపీహెచ్సీలని మనకి ఆంధ్రప్రదేశ్లో మొత్తం అన్ని చోట్ల పెట్టారు. యూపీహెచ్సీలు దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. సో వెళ్ళి వెంటనే డాక్టర్ గారిని కలిసినప్పుడు వాళ్ళు ఎగ్జామిన్ చేసి ఫర్దర్ ఏం చేయాలని చెప్తాము.
అంటే కొంతమందికి దగ్గు ద్వారా కూడా క్యాన్సర్ లక్షణాలు తెలుసుకోవచ్చు అంటారు కదా, దగ్గు ఎక్కువగా దగ్గు వస్తున్నా కానీ తగ్గకుండా అనే దాని మీద.
దగ్గటం అంటేనండి సివియర్గా దగ్గు అంటే ఫస్ట్ మనకి దగ్గు ఎట్లా అండి, అది వాళ్ళ వాళ్ళ ఫుడ్ జీఈఆర్డి అంటారు, గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్. వాళ్ళలో కూడా దగ్గు వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాడు ఫుడ్లో ఐటమ్స్ అవన్నీ ఫుడ్ తింటూ ఉంటారు. తిన్నప్పుడు సరిగ్గా తినకపోవటం వల్ల, సరైన ఆహారాలు తినకపోవటం వల్ల వాళ్ళకి ఏంటంటే ఎంజైమ్స్ అనేటువంటివి పైకి రిఫ్లెక్స్ పైకి వస్తాయన్నమాట. మన తినిన తర్వాత ఆహార నాళాల ద్వారా పైకి వచ్చేస్తాయి. దానివల్ల ఏమవుద్దంటే దగ్గు వస్తూ ఉంటుంది. అలా కాకుండా కొంతమందికి ఏంటంటే ఈ జలుబు ఇన్ఫెక్షన్స్ ద్వారా దగ్గు వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మనం ఏం చేస్తామంటే ఫస్ట్ పేషెంట్ని ఎగ్జామిన్ చేస్తాం. చెస్ట్ ఎగ్జామినేషన్ అవి చేసినప్పుడు మనకి మనం కొంత మనకు అర్థం అవుతుంది. సో అది కూడా మనం రూల్ అవుట్ చేయలేకపోతున్నాం అంటే ఎక్స్రేకి వెళ్తాం. ఎక్స్రే తర్వాత సీటీకి వెళ్తాం. ఆ సీటీలో మనకు తెలుస్తుంది అన్నమాట.
ఇప్పుడు ప్రధానంగా మీ ఎన్ని హౌస్ విజిట్స్ చేసి ఉంటారు మీరు? అంటే మీ మీ టీంతో పాటు ఇప్పుడు వరకు మీ టీం ఎంతమందిని?